Andhra Pradesh ప్రభుత్వం రైతులకు డబల్ ధమాకా ఆఫర్ ఇచ్చింది. ఒకటి కాదు, రెండు పథకాల ద్వారా మొత్తం డబ్బులని ఒకే రోజు వాళ్ళ యొక్క బ్యాంక్ అకౌంట్లో డిపాజిట్ చేయబోతుంది. దాని వివరాలు మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. Then welcome back to Mana finance factory. Andhra Pradesh ప్రభుత్వం Annadatha Sukhibhava పథకం క్రింద రెండో విడత, అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వం అందించే PM Kisan Yojana నిధులు, ఈ రెండు కలిపి రైతుల అకౌంట్లో 5,000 ప్లస్ 2,000 7,000 రూపాయలు ఒకేసారి రైతుల అకౌంట్లో డిపాజిట్ చేయబోతున్నారు. ఇది ఈ ఏడాది మొదటిసారిగా రైతులకు 7,000 రూపాయలు ఇప్పటికే డిపాజిట్ చేయడం జరిగింది. అది మనకు తెలిసిన విషయమే. ఆగస్టు 2న ఇక్కడ రెండో విడతగా 7,000 రూపాయలు డిపాజిట్ చేయబోతుంది. దాంట్లో అన్నదాత సుఖీభవ పథకం క్రింద 5,000 రూపాయలు, PM Kisan Yojana 21 విడత క్రింద 2,000 రూపాయలు, మొత్తం 7,000 రూపాయలు ఒకేసారి బ్యాంక్ అకౌంట్లో డిపాజిట్ చేయబోతుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఇది ఎప్పుడు అంటే ఇది మన దీపావళికి ముందుగానే డిపాజిట్ చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. అయితే గతంలో అంటే మొదటి విడత డబ్బులు డిపాజిట్ చేసే సమయంలో Annadatha Sukhibhava పథకం క్రింద 5,000, తర్వాత PM Kisan Yojana పథకం క్రింద 2,000, ఈ 7,000 మొదటి విడత డిపాజిట్ చేసినప్పుడు చాలా లేట్ అయినటువంటి విషయం రాష్ట్ర ప్రభుత్వం అర్థం చేసుకుంది. కాబట్టి ఇప్పుడు దీపావళి పండుగ ఆఫర్గా రైతులకు ఈ రెండు పథకాల ద్వారా లబ్ధి చేకూర్చాలి. అది కూడా పండగకి ముందే 7,000 రూపాయలు వాళ్ళ అకౌంట్లో కనుక డిపాజిట్ చేసినట్లయితే పండగ వాళ్ళు చక్కగా చేసుకుంటారు అనేటటువంటి ఉద్దేశంతో ప్రభుత్వం ఈ పథకానికి సంబంధించినటువంటి 7,000 రూపాయలను మనకు అక్టోబర్ 18న డిపాజిట్ చేయడానికి అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. దీనికి సంబంధించినటువంటి కార్యాచరణను అధికారులు రూపొందిస్తున్నారు. అంటే అక్టోబర్ 18న ఈ పథకం క్రింద రైతులకు 7,000 రూపాయలు పడబోతున్నాయి. అయితే కొన్ని కండిషన్స్ అయితే ఉన్నాయి. రైతులకు మొదటి విడత 7,000 రూపాయలు పడలేదు, చాలామందికి చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. సో కాబట్టి ఇప్పుడు రైతన్నలారా, ఇప్పుడు మీకు 7,000 రూపాయలు ప్రభుత్వం ఒకేసారి డిపాజిట్ చేస్తుంది. అది మీకు ఇమీడియట్లీగా మీ అకౌంట్లో పడాలంటే ముందుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ యాక్టివ్గా ఉందో లేదో చెక్ చేసుకోండి. రెండోది, మీరు eKYC పూర్తి అయిందో లేదో చెక్ చేసుకోండి. మూడోది, బ్యాంక్ అకౌంట్ ఆధార్ కార్డ్ NPCIతో యాక్టివేట్ అయి ఉందా లేదా కూడా చెక్ చేసుకోండి. సో ఈ మూడు స్టెప్స్ అనేవి మీరు పూర్తి చేసి ఉండకపోతే మీకు 7,000 రూపాయలు స్పాట్లో రావు. మళ్ళీ మీరు అధికారుల చుట్టూ ఆ తర్వాత మళ్ళీ తిరిగి తిరిగి మళ్ళీ అలిసిపోవలసి ఉంటుంది. కాబట్టి ఈ మూడు పనులు మీరు ఇప్పటికే చేసేస్తుంటే హ్యాపీగా అక్టోబర్ 18న ఈ 5,000 అన్నదాత సుఖీభవ PM Kisan Yojana 21 విడత 2,000, ₹7,000 మీ అకౌంట్లో పడబోతున్నాయి. సో కాబట్టి ముందుగా మీ ఈ మూడు పనులు అంటే ఈకేవైసీ పూర్తయిందా, బ్యాంక్ ఖాతా ఆధార్తో లింక్ అయి ఉందా, తర్వాత మీ అసలు బ్యాంక్ అకౌంట్ యాక్టివ్గా ఉందా లేదా చెక్ చేసుకోండి. సో ఈ మూడు యాక్టివ్గా ఉండి ఈ మూడు కరెక్ట్గా ఉన్నట్లయితే మీకు రాబోతున్నటువంటి 18న దీపావళికి ముందే మీ అకౌంట్లో ఈ డబ్బులు అనేవి డిపాజిట్ చేయబోతున్నవి. ఇది పథకం. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతన్నలకు అందిస్తున్నటువంటి దీపావళి కానుక. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అంతేకాకుండా ఒక లైక్తో పాటుగా హైప్ని కొట్టండి. So thank you.